విజయవాడ నగరంలో వేలాది మందితో భారీ తిరంగ ర్యాలీ నిర్వహించారు ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా ర్యాలీ సాగింది ఈ ర్యాలీలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి రాష్ట మంత్రులు ఉన్నతాధికారులు ఎంపీలు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు విభజన జరిగినప్పటి నుంచి ఎప్పుడు మనం ప్రశాంత చూడాల అడ్డగోలుగా లక్షలాది మంది నరికేశారు అప్పుడు పాకిస్తాన్ విభజనప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏదో ఒక సందర్భంలో వాళ్ళ దేశాన్ని పాకిస్తాన్ని వాళ్ళు ఏలుకోలేక బలపడుతున్న మన దేశం అభివృద్ధి చెందుతున్న మన దేశం ఎలాగైనా సరే దీన్ని వెనక్కి నట్టాలి అభివృద్ధిని ఆపాలి అనే ప్రయత్నాలు పాకిస్తానీ కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాం ముఖ్యంగా ముంబైలో ట్వంటీ సిక్స్ లెవెన్ అప్పుడు తాజ్మహల్లో లో హోటల్ పైన కసాబ్ లాంటి తీవ్రవాదులు డెబ్బై రెండు గింటల పాటు ఏ స్థాయి దాడులు చేశారో మీకు తెలుసు అలాగే బాంబే పేలు కానీ కోయంబత్తూర్లో బాంబు పేర్లు కానీ అలాగే గోకుల్ చాట్ కానీ గోకుల్ చాట్ పేర్లు కావచ్చు లుంబిని పార్క్ పేర్లు కావచ్చు జామా మస్జిద్ పేరుళ్ళు కావచ్చు వీటన్నిటికీ వెనక పాకిస్తాన్ హస్తం ఉంది వారు ముఖ్యంగా ఒకవైపు సరిహద్దుల్లో మనం ఈ రోజున విజయవాడలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం ఇట్లా తిరగలుగుతున్నాం జమ్మూ కశ్మీర్లో కానీ హర్యానాలో కానీ రాజస్థాన్లో కానీ సరిహద్దు రాష్ట్రాలు ఏవైనా సరే ఇంత ప్రశాంతత ఉండదు మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం మేము ధైర్యం చెప్పడం అలాగే స్థానికంగా భార మనకి భారతదేశం లోపల ఎవరైనా సరే సూడో ఎవరైనా సరే పేరు మీద సెక్యులరిస్ట్ బాధులు ఇది భారతదేశం ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ బలహీనపరిచే విధంగా కించపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళ ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మన వాళ్ళ కోసం అలాగే మురళీ నాయక్ ఇరవై మూడేళ్ళ కులవారు మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చేయాల సినిమాలు చాండింగ్ చెప్పలా భారత్ మాతాకి చేయి చెప్పాడు ఎప్పుడైతే భారత్ మాతని ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశరు సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు మొన్న టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడలేదు హీరోలు ఎవరు మాట్లాడలేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదంటే వాళ్ళెవరు కూడా దేశాన్ని నడిపే వ్యక్తులు కాదు గుడ్ అంతకు మించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి ఒక మురళి నాయకు లాంటి వాడు ఇరవై మూడేళ్ళ కురవాడు పోతే సైనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతూ పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు ఒడ్డేసి వెళ్ళిపోయిన మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిటిలో కూడా ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికొచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం అదే సమాధానం పరాక్రమాన్ని కీర్తిస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో తిరంగా యాత్ర పేరుతో ఒక పెద్ద కార్యక్రమానికి ప్రజలే శ్రీకారం చుట్టారు ఈరోజు ఇక్కడ ఎన్డీఏ నాయకులు కానీ మేమందరం నిమిత్త మాత్రలో ఇది ప్రజా ఉద్యమం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అందులో భాగంగా విజయవాడలో తిరంగా ర్యాలీ మనం అందరం నిర్వహించుకున్నాం ఉగ్రవాదంపై పోరులో మన రక్షణ దళాలు పోరాటానికి సెల్యూట్ చేస్తున్నాను అందరూ కూడా గర్వించదగ్గ సైనిక దళాలు మనకు ఉండడం మన దేశానికి ఒక గర్వ కారణం దీన్ని మనందరం అభినందించాల్సిన అవసరం ఉంది జాతీయ జెండా చూడగానే అత్యంతమైన ఉత్సాహం ఉద్వేగం దేశభక్తి మనందరిలో వస్తా ఉందంటే ఆ జాతీయ జెండా రోక రూప కల్ రూపాన్ని రూపొందించినటువంటి వ్యక్తి పెంగళి వెంకయ్య ఈ ప్రాంతం వాడేనని చెప్పి మరొక్కసారి గుర్తిస్తున్నా అలాంటి జెండా చూస్తే దేశ పౌరులే కాదు ప్రపంచం మొత్తం ఒక ప్రత్యేక గుర్తింపు ఉండే ఏకైక జెండా భారతీయ జెండా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అందుకనే మనందరం ఇక్కడ సమావేశమైంది పహల్గాం అనంగానే మనలో రోషం వస్తుంది కోపం వస్తుంది ఉద్వేగం వస్తుంది కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించే పరిస్థితి వస్తుంది జరిగిన సంఘటన చూస్తే భార్య ముందరినే భర్తని కొడుకు ముందర్నే తండ్రిని మతం పేరడిగి చంపేశారు ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నా అలాంటి సంఘటన దేశం మొత్తం ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేశం వచ్చింది అంతేకాదు ఒక బాధ ఒక పక్కన ఆవేదన కూడా వచ్చే పరిస్థితి వచ్చింది ఇవన్నీ చూసిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆడబిడ్డల ముదుట తెలకొంతుడు చేసిన ఒక్క ఉగ్రవాది భూమి మీద ఉండడానికి వీలు లేదని ఆపరేషన్ సింధూర్కి శ్రీకారం చుట్టారు మీరు గుర్తుపెట్టుకోండి మనం ఎప్పుడు కూడా వేరే దేశాల పైన దారికి పోవడం లేదు కానీ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం ఉగ్రవాదం పైన పోరాడే ఏకైక దేశం భారతదేశం ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ అందుకని రక్షణ దళాలు ఉగ్రవాదుల్ని ఈ దేశానికి తిరిగి కన్నెత్తి చూడకుండా చేయాలని ఎక్కడున్నా వాళ్ళ మీద మన త్రివిధ దళాలు ధైర్య సాహసంతో ముందుకు పోయినాయి ప్రపంచ చరిత్రలో